రాజ్యాంగ దినోత్సవం, జాతీయ చట్ట దినోత్సవం సందర్భంగా అన్నవరంలో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలతో నివాళులర్పించి రాజ్యాంగ దినోత్సవాన్ని పండుగలా నిర్వహించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ దేశానికి దశ దిశలను రూపొందించిన మహానుభావుడని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను కొనియాడారు. ఈ దేశంలో మహిళలకు, అణగారిన వర్గాలకు, అన్ని వర్గాలకు సమాన హక్కులు కల్పించిన మేధావి అని గుర్తు చేశారు. కార్యక్రమంలో నాయకులు సర్పంచ్ శెట్టిబత్తుల కుమార్ రాజా, వైఎస్ ఎంపీపీ దార వెంకటరమణ, సరమర్ల మధుబాబు, ఆసన శ్రీనివాస్, ఈళ్లు శ్రీనివాస్, గణేశుల బాబ్జీ, అరిగెల తాతయ్య దొర, గూనూరు పోతురాజు, వనుము అప్పలనాయుడు, కొలుబోయిన సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
కొంతమంది ఎలా వచ్చింది.